Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్గా కాంగ్రెస్ అధిష్టానమే రాజకీయాలు చేస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది ఆ పార్టీ నాయకుల నుంచి. తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాలు చూసి ఆ పార్టీ నాయకులు విస్మయం వ్యక్తం చేస్తారు. గతంలో ఎన్నడూ లేని రీతిలో తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ రాష్ట్రంలో ఇప్పుడు పాదయాత్ర చేయాలని నిర్ణయించడం ఆ పార్టీ నాయకుల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి రాష్ట్రంలో దిగ్విజయ్ సింగ్, గులాం నబీ ఆజాద్ వంటి నాయకులు రాష్ట్ర ఇన్ఛార్జీలుగా ఉన్న సమయంలో కూడా ఎప్పుడూ ఇలాంటి ప్రయత్నం చేయలేదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిందే సెంటిమెంట్ తోటి. కానీ వేరే రాష్ట్రానికి చెందిన తెలుగు భాష ఏమాత్రం రాని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ Meenakshi Natrajan ఇప్పుడు రాష్ట్రంలో పాదయాత్ర చేయాలని నిర్ణయం తీసుకోవడం పార్టీలో ఒకంత కలకలానికి కారణమవుతుందనే చెప్పచ్చు. కొంతమంది మంత్రులు కూడా ఈ పరిణామాలు చూసి అవాక్కవుతున్నారు. కొద్ది రోజుల క్రితం వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీల మధ్య గ్యాప్ బాగా ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇటీవల ఢిల్లీలో జరిగిన ఒక సమావేశంలో రాహుల్ గాంధీ కులగణన, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రేవంత్ టీమును బహిరంగంగా అభినందించడంతో ఈ చర్చకు కాస్త ఫుల్ స్టాప్ పడిందని అంత అనుకుంటున్న సమయంలో తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ జూలై ముప్పై ఒకటి నుంచి పాదయాత్రకు శ్రీకారం చుట్టాలని నిర్ణయం తీసుకోవడం హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యవహారాలన్నీ చూస్తుంటే తెలంగాణలో కాంగ్రెస్ సర్కారును సాఫీగా సాగనివ్వటానికి అధిష్టానమే సిద్ధంగా ఉన్నట్లు లేదనే చర్చ కూడా సాగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ల మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. అయితే ఇప్పుడు తెలంగాణలో పార్టీనే ఆమె టేకోవర్ చేసిన చందంగా పాదయాత్రకు Meenakshi Natrajan నాయకత్వం వహిస్తుంటే ఆమె పక్కన పీసీసీ అధ్యక్షుడు ఇందులో పాల్గొనబోతున్నట్లు అధికారికంగా మీడియాకు సమాచారం ఇచ్చారు. ఇదే ఇప్పుడు కాంగ్రెస్ నాయకులను, మంత్రులను కూడా షాకుకు గురి చేసిందనే చెప్పొచ్చు. పలు జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పాదయాత్రతో పాటు శ్రమదానం కూడా చేయబోతున్నట్లు వెల్లడించారు. తెలంగాణలో Meenakshi Natrajan పాదయాత్ర ద్వారా పార్టీ అధిష్టానము రాష్ట్ర ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎలాంటి సంకేతం పంపాలనుకుంటుందో అర్థం కావటం లేదని ఆ పార్టీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. Meenakshi Natrajan పాదయాత్ర ద్వారా రాష్ట్ర ప్రజల్లో ఏమైనా అనుకూల వాతావరణం వస్తుందా అంటే అందుకు ఏమాత్రం ఛాన్స్ లేదనే చెప్పొచ్చు. మరి ఆమె నేరుగా పాదయాత్ర చేయడం ద్వారా ఏమి సాధిస్తారన్నదే ఇప్పుడు ఎవరికీ అర్థం కాని ప్రశ్న. ఒక మాటలో చెప్పాలంటే ఇది రాజకీయ ప్రత్యర్థులకు అస్త్రం ఇవ్వడం తప్ప మరొకటి కాదనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజకీయంగా చెక్ పెట్టడం కోసమే కాంగ్రెస్ అధిష్టానం ఈ రూట్ను ఎంచుకున్నట్లు కనిపిస్తుందనే చర్చ కూడా ఆ పార్టీ నాయకుల్లో సాగుతుంది. అధిష్టానం అండలేకుండా ఇన్ఛార్జ్ Meenakshi Natrajan ఇంతటి సాహస నిర్ణయం తీసుకుంటారని ఎవరు అనుకోరు. ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే మొత్తం మీద లెక్క ఎక్కడో తేడా కొడుతుందనే వ్యాఖ్యలు కూడా ఆ పార్టీ నాయకుల నుంచి వినిపిస్తున్నాయి. Please subscribe T G T V.